జాగ్రత్త, జారుతున్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి.
స్లోగా
వెనకాల వద్దు, వెనకాల వద్దు, గ్యాప్ ఇవ్వండి. ఇటు రండి.
వచ్చేయండి మీరు శ్రీధర్ గారు, స్లోగా వచ్చేసండి.
నానా
ఓకే, మీరు ఎక్కిన దాన్ని బట్టి అంటాడు ఆయన, ఒకే ఒక మాట, మీరు ఎక్కితే అరగంట అంటాడు అంతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్, welcome to my channel ontari yatrikudu. మన last video nagabairava kona video చూశారు కదా, ఆ వీడియో ఎండ్ అయిన కాడి నుంచి panchalingala kona జర్నీ స్టార్ట్ అవుతుంది. శ్రీ panchalingala kona ఆలయంనకు సోపానములు నిర్మించిన భక్తులు శ్రీదేవి రెడ్డి పిచ్చిరెడ్డి.
గ్రూప్ ఫోటో దిగుదా పక్కన పంచలింగాల ఆడికి అలా గుడి దగ్గర అది శివలం ఉంది. రోడ్డు
ఇదిగోండి ఇటు ఉంటుందా దారి. ఇక్కడి నుంచి అయితే ఆల్మోస్ట్ ఇక్కడే. అమ్మో ఏదండి దారి ఇటేనా? లేదు, ఓకే ఓకే. ఇక్కడ sivalingam ఉందా? ఇది ఫస్ట్ స్టెప్ అసలు. panchalingala kona trekking స్టార్టింగ్ పాయింట్లో ఈ చిన్న sivalingam ఉంటుంది. ఈ శివలింగానికి మొక్కి భక్తులు తమ నడకను మొదలు పెడతారు.
వెళ్ళాలి ఇప్పుడు. ముందుకు నడుచుకుంటూ పోతుంటే ఆ రోజుల్లో
అంకులు చిత్రలహరిలో ఒక పాట వచ్చింది.
ఇక్కడ నుంచి మొత్తం ఎక్కటమే ఇక హైట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. మార్నింగ్ బయలుదేరినాను. ఏమంటే గురువుగారు, మీకు హైటేనా మొత్తం?
ఎక్కడే
ఎక్కడే మొత్తం
మొత్తం ఎక్కడే.
ఒక గంటలో వెళ్తామా?
ఎక్కడికి పోతే అర్ధ గంట.
ఆకుండా వస్తే మీకు మళ్ళీ ఎవరు ఇక్కడ నడిచేసి ఏం లేదులేండి.
ఏం ఆకలి కాల ఇప్పుడే.
వంశీ గారు ఏంటి?
కూర్చోండి ఒక నిమిషం, అక్కడ ఆగారు వాళ్ళు. panchalingala kona trekking పచ్చని కొండల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో సాగుతుంది. ఇదిగోండి ఈ కొండను చూశారు కదా, నేను nagabairava kona లో మీకు దూరం నుంచి చూపించాను. ఇదే కేతసరి కొండ. కేత అంటే కొండ, సరి అంటే నిట్ట నిలువు, నిట్ట నిలువైన కొండ. ఇది చూడటానికి కైలాస పర్వతం వెళ్ళే ఉంది. మెల్లింగా వచ్చండి, స్లోగా వచ్చండి, ఆగమాకండా. సావిత్రి గారు స్లోగా అలాగే రండి, అలాగే రండి మెల్లింగా. ఆగండి అండి మీరు, అలా వన్ బై వన్ వెళ్దాం. కూర్చుంటారా? బాగా వెనకుండారండి. ఆయన పేరేంటండి? ఆయన వచ్చేవరకు ఆగాల్సిందే. బాగా వెనకుండారు ఆయన. శ్రీధర్ గారా? ఏమన్నా ఎలా ఉందా?
మాటలు రావట్లా,
తప్పేముందా?
చాలా టఫ్గా ఉందండి. మోకాళ్ళ పర్వతంలో ఉంటుంది ఉన్నట్టుగా ఉంది. తిరుపతిలో మోకాళ్ళ పర్వతం చూడండి, అదే రకంగా ఉంది.
ఓకే, దానికన్నా కష్టంగా ఉంది.
కొంచెం కష్టమే, దానికన్నా అదే ఒక రకం బెటర్ ఏమో, దానికన్నా కొంచెం కష్టంగానే ఉందండి ఇది. అయినప్పటికీ థ్రిల్, ఇది ఒక థ్రిల్.
మీ సజెషన్ అంటే థ్రిల్ ఉందా? మీ సజెషన్ అంటే నెక్స్ట్ వచ్చేవాళ్ళకి?
నెక్స్ట్ ఇచ్చేవాళ్ళకి వస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే ప్రకృతిలో మమేకమయ్యి ప్రకృతిలో ఉన్న గాలిని పీలిస్తే మన బాడీలో ఉన్నటువంటి రుగ్మతలు కూడా పోతాయని నేను భావిస్తున్నాను సార్.
ఓకే.
మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. కాకపోతే చెమట పడుతుందన్నమాట వాస్తవమే, కానీ మంచి ఆక్సిజన్ పీలుస్తున్నాం.
ముందుకు నడుస్తున్న కొద్దీ ఇంకా కష్టంగా ఉంది. ఎందుకంటే ఈ కొండ ఇంకా రాను రాను ఇంకా హైట్గా పెరుగుతుంది. చాలా డిఫికల్ట్గా ఉంది నడవటం అయితే ప్రస్తుతానికి. ఇప్పుడు మా ఫ్రెండ్లు చెప్పింది నిజమే అనిపిస్తుంది. వాళ్ళు panchalingala kona వెళ్ళటం అంత ఆషమాషి కాదు. ఈ ప్లేస్కి వెళ్ళటానికి కొన్ని ప్లేసుల్లో దారే ఉండదు, మీరు దారి ఫైండ్ అవుట్ చేసుకుంటూ వెళ్ళాలి, అలాగే కొండల మీద పాక్కుంటూ వెళ్ళాలి అని చెప్పారు. అది రాను రాను ముందుకెళ్తున్న కొద్దీ నిజమే అని ఒప్పుకోక తప్పట్లేదు. ఆహా, ఇక్కడ నేచర్ని చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ గడ్డి చూడండి అసలు ఏ కలర్లో ఉందో, పసుపచ్చ కలర్లో ఎంత అద్భుతంగా ఉందో. ఈ ప్రదేశం ఇంత అందంగా ఉండటానికి ఒక కారణం, ఈ సంవత్సరం 2020లో ఇంతవరకు ఎవరూ పంచలింగాల కోనకి వెళ్ళలేదు. మేమే ఈ సంవత్సరం ఫస్ట్ panchalingala konaకి ఏమండి ఏంటి వెళుతున్నాము. దొల్లేస్తున్నారట? అందువల్ల దారి ఫైండ్ అవుట్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సరే ఆయనలే.
నడవలేని అమ్మాయి అమ్మమ్మకి చెయ్యి అందిస్తున్న శ్రీనివాసు.
వచ్చేసాం, ఏం పర్వాలా, కూర్చోండి ఇక్కడ. వచ్చేసాం, మెల్లింగా వచ్చేయండి, వచ్చేసాం. కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, రండి, స్లోగా వచ్చేయండి. ఇంకా ఈజీగానే ఉందిలే, ఈజీగానే ఉంది ఇక్కడ నుంచి. బా అద్భుతంగా ఉందా.
పంచలింగాలు అంటే 5 లింగాలు అని అర్థం. ఇదిగోండి ఇక్కడ ఉన్న sivalingam రెండవ sivalingam. మనం స్టార్టింగ్లో మొదట్లో ఒకటి చూసాము, ఇది 2. ఇంకా 3 శివలింగాలు మనం చూడాలి. ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తున్న కొద్దీ కద్మలింగాలు కనిపిస్తాయేమో చూద్దాం.
కొద్దిగా పండాలి సార్.
ఈ కలరు బ్లాక్
ఇదిగోండి సార్, ఇక్కడ ఉంది చూడండి, మంచి కలర్. అయినా ఈ బెటరే సార్ కొంచెం. ఇదిగోండి ఈ కలర్ వచ్చినాయి, ఇదిగోండి ఇవి మొత్తం పండినాయి ఇవి.
ఏ చూపించండి, నేను తీసుకుంటాను. పండినవి ఉన్నాయా? ఒక రెండు ఇటువా?
ఏం కాయలు అయ్యి?
నల్లగా ఉన్నాయి, పండినయా?
తినొచ్చా?
ఈ ఇప్పుడే పండుతాకు వచ్చినాయి ఇవి.
తినొచ్చా?
పిండిగండి తిండేది ఏంటండి, చూడలేదా? తింటంటే ఒక పక్క తింటాకి
దేనికయ్యి?
పరిగికాయలంట, పరిగి రేగటానికి.
ఇక
కాదు కాదు, ఈ కలర్ ఎల్లో కలర్లో వైట్ కలర్లో ఉండా
బ్లాక్ ఉన్నాయి, పండినయా?
ఇది పండింది చూడండి.
అయ్యా అనుకుంటా.
అటేమో జాగ్రత్త, అలా వద్దు. చూసినాడు మన కింద అక్కడ వేయకూడదు. జాగ్రత్త, రాళ్ళు బండ్లు కదులుతున్నట్టున్నాయి.
ఏం చెట్టు ఇది? కొండపల్లి
విధులు అట్టే వస్తుందా సార్? అబ్బో ఘోరంగా ఉంది ఇది. మనుషులు వెళ్తున్నామని డౌట్.
ఇటైతే డెఫినెట్గా కాదు,
కాదా సార్?
వెళ్దాం.
వాళ్ళు ఆ ముళ్ళ పొద కింద దూరం అంటారా? ఏం సార్ కుదరట్లేదు పట్టు. ఓకే సార్, బాగా సార్ ఫోటో కూడా తీసుకోవచ్చు కదా, ఆ చివర పడుద్ది.
బాగుంది,
జాగ్రత్త కదరా, ఇది
జాగ్రత్త.
ఊడిపోద్దాను.
లేకపోతే
వద్దొద్దు, కర్రొద్దు, ఏమన్నా చేయి ఇవ్వాలి కానీ కర్రలొద్దు. సరే ఎక్స్ప్లోర్ చేస్తున్నావా
సరే చెయ్యి రాజా అయితే బండి
రాజా? పైకి ఎక్కినా ఉండి
అడ్డం పడి ఎక్కడమే, చెయ్యి ఏం అవసరంలా. గ్యాప్ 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 ఉంది.
ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వద్దండి, ఎక్కిన తర్వాత ఎక్కండి.
ఒకరు జారితే మళ్ళీ అందరు జారుతారు, గ్యాప్ ఉంది. ఆ పాకుడు వైపు వద్దు.
అదే
ఆ కర్ర అందించండి ఒక్కసారి, మీ చేతి దగ్గర ఉన్నది చెయ్యి
పట్టుకో.
వద్దు, నమ్మద్దు, జస్ట్
నమ్మ నాకు ఊరినే పోతాను చెప్పు, పోతాను
అంతే.
వంశీ గారు మోతానికి
ఓన్లీ పోతాను.
సరే
జాగ్రత్త
వద్దు వద్దు వద్దు,
జాగ్రత్త
ఆగండి ఆగండి
ఎక్కడండి జాగ్రత్తగా వంశీ గారు.
జాగ్రత్త.
అలా అలా పట్టుకోకూడదండి
ఆగండి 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 ఆగండి, చెయ్యి
సార్. డౌన్ అయితే కదా సార్, అటేపుకి వెళ్తే వెళ్ళిపోతాను సార్, కొంచెం ముందుకెళ్ళి అటు వెళ్తే చాలు.
నా రైట్
శ్రీధర్ గారిని ఎక్కండి.
సార్. శ్రీధర్ గారు
వంశీ గారు జాగ్రత్త, మీ స్లో పైకి వచ్చేసానని రామాకండి. బిల్డింగ్ అలాగే ఎక్కండి.
నమ్మద్దు, వద్దు వద్దు.
అటే రండి. రాయి కూడా ఊడేది లేదు చూడండి, కొన్ని ఊడిపోతాయి రాళ్ళు.
సార్ క్యాప్ తీసుకుని కొండరాయి జాగ్రత్త.
ఆ కర్ర ఇవ్వు రాజా తనకి. కర్ర ఇస్తే ఆ కర్రను పట్టుకుని పైకి వచ్చాయి.
చూడండి,
అవసరం ఇక్కడ
దారి వస్తున్నావు
దారే ఉండదు మనకి,
కొంచెం జాగ్రత్త.
ఇటు రండి అండి, ఇటు రండి.
కొంచెం రూట్ తప్పామేమో అనుకుంటున్నాను.
రూట్ లేదు అసలు. వాళ్ళు ఎటు వెళ్ళారు, మనం వేరే రూట్లో వస్తున్నాం.
వాటర్ ఫాల్ కింద నుంచి వెళ్ళారు.
కింద నుంచి వెళ్ళారా?
మనం ఏంటంటే కొంచెం పైకి వెళ్ళి అటు తిరుగుదాం.
నమ్మద్దు, అదిగోండి
నమ్మ నమ్మ దారిపో
చెట్లు అయ్యి పట్టుకోవద్దు.
చెట్లు రాళ్ళు కూడా
కింద నుంచి రండి, అటు అటు కింద పక్క నుంచి రండి, అక్కడే ఇస్తారు.
ఇదంతా
దారిందా
ఇక్కడ ఎక్కడ మేము అటే కదా వచ్చింది. ఇటు రండి, ఇటు రండి, ఇటు.
లేదు కదా.
ఆ కర్రను పట్టుకొని పైకి వచ్చాయి.
వద్దులే సార్, నేను చేయి పట్టుకున్నా. ఇటు రండి, ఇటు రండి, అక్కడికి రండి. ఏమండి తిన్నంగా ఇటు
నడవటం దారి లేదు, ముందు నడవటం దారి లేదు.
ఉందా? మేము అటే కదా వచ్చింది, అటే కదా మనం. ఇక్కడ బండ ఉందా ఏమన్నా? ఇక్కడ ఏంటి?
బండి ప్లేస్ లేదు అందరికీ.
ఓ
అదే రాజా వస్తున్న వైపు వచ్చేసేయండి, ఈజీగానే ఉంటుంది.
లేకపోతే ఇటు రండి, రాజా వచ్చేటప్పుడు.
ఈ గడ్డి దగ్గర బోల్తా పడతారు వీళ్ళు.
అవును ఊడిపోద్ది కదా.
ఉంటా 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 ఆగండి ఆగండి.
తాడు
ఉందా? కాదండి, పైన కట్టేసి పై వరకు వచ్చేస్తారు కదా.
అంత తాడు లేవులే కానీ
రాళ్ళు ఉన్నాయి శ్రీధర్, రాళ్ళు పట్టుకొని వచ్చాయి. అది పెద్ద ఇబ్బంది ఇదేం కాదు.
అసలు మొదలు లాగలేదు. జాగ్రత్త అమ్మ
జాగ్రత్త, స్లోగా రండి, కంగారేం అక్కర్లేదు.
నువ్వు కర్ర ఒక ఎడ్జ్ పట్టుకుని ఒక ఎడ్జ్ కర్ర తనకు అంది లాగి వచ్చేయచ్చు.
కర్ర వద్దులే సార్, అలాగే రండి.
కర్ర మీద ఈజీ అసలు. నువ్వు గట్టిగా పట్టుకో కర్రని, రెండు చేతుల్లో పట్టుకొని రాయి తన్ని పట్టుకో,
రాజు గారు జాగ్రత్త అంట, చేయి పట్టుకుంటాను.
కర్ర అసలు గ్రిప్ రాదు సార్,
వస్తుంది వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది.
అంటే సార్ ఎక్కువ వెయిట్ పడింది అనుకోండి, ఆ టైంలో ఇబ్బంది.
లాగద్దు నన్ను.
ఏం కాదు, కర్రను ఊతంగా పట్టుకుంటాడు. ఆయనకి ఇది ఇట్లా పట్టుకోవాలి కదా, ఆ పట్టు
నాకు దారి తెలియలేదు.
ఓకే ఓకే, ఏం వదలే, స్లోగా రావటం అలాగే.
సార్ సార్ గ్యాప్ ఏమన్నా గ్యాప్ ఏమన్నా గ్యాప్ ఏమన్నా ఆగండి ఆగండి ఆగండి.
జాగ్రత్త, జారుతున్నారు,
వెనకాల వద్దు వెనకాల వద్దు, గ్యాప్ ఏమన్నా.
స్లోగా
ఇటు రండి నాన్న, గ్రిప్పు
వచ్చేయండి అండి మీరు. శ్రీధర్ గారు స్లోగా వచ్చేసండి.
నాన్న
ఉంటుందిలే. నేనంటుంది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ నేను చెప్తాను.
అదే అవునవును, వాళ్ళది వదిలేసేయండి మనం.
చెయ్యి. సరే
ఏముంది ఏం చేయలేదు.
కాకపోతే కొంచెం ఇదే కదా
శ్రీధర్ కొంచెం ముందుకు వచ్చే.
సరే సరే. ఆగండి, ఎవరి దగ్గర డబ్బులు
మనకి వచ్చేసరిగా.
ఒక్క నిమిషం,
తీసుకున్నారండి అయితే?
అమ్మో ఇదిగో.
ఒక్క నిమిషం.
కానీ జీవితంలో గుర్తుండాలి.
అసలు గ్రిప్ లేని వదలక
ఆయన ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటాడు.
వంశీ గారు
కాదు, ఈయన మటుకి పిల్లి పాకేస్తా చూడండి.
కొండ మొత్తం పాకేస్తారా పిల్లికి మళ్ళీ. అసలు దారి అనేది లేదు, దారి తప్పితే పైకి వచ్చే సమయం లేదు ఇక్కడ. ఇదిగోండి, ఇదే పైకే ఇది.
మీరు వస్తే సరిపోయిందా?
సార్ ఓకేనా శ్రీధర్ గారు? ఓకేనా?
వచ్చేయండి అండి, ఏం లేదు.
బాబోయ్
మీకు అసలు డౌట్ లేదు, నాకు అర్థమైంది,
మీరు పిల్లలే పాకొచ్చేస్తారు కానీ కొండ మొత్తం పాకేస్తారు వదిలితే. ఆ చివరక
అర్థమైంది నాకు ఆ విషయం.
పదా, అది జారకుండా.
పాకే స్కిల్ ఉందా?
కాదు మినుగు పిల్ల ఏదో అంటారు,
పునుగు
మునుగు పిల్లి
తొంగురు పిల్లి.
అమ్మాయి కర్రతో ఎట్ట ఎక్కుతున్నారు ఇల్లు.
ఏంటి మోకాలు దెబ్బకెత్తున్నారండి వంశీ గారు?
నేను అందుకే పడేసా.
ఓ ఉన్న కొంచెం ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉందా ఫారెస్ట్ మాత్రం. మార్నింగ్ నుంచి ఎక్కుతూనే ఉన్నాం కొండ, పైకి వచ్చాం అనుకుంటున్నాం కానీ ఎంత ఎక్కినా ఇది తరగట్లేదు. మొత్తం స్ట్రైట్గా ఉంది ఇలా, చాలా హార్డ్. ఏమాత్రం కాలు జరిగినా కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందా.
panchalingala kona లో కైలాసం అయినా చూడొచ్చు. ఏమాత్రం కాలు జారినా panchalingala kona లో కైలాసం చూడొచ్చు.
panchalingala kona లో కైలాసం
కైలాసం చూడొచ్చు ఏమాత్రం కాలు జారినా.
అంత ఈజీ కాదు ట్రెక్కు. ఏదో అనుకుంటాం కానీ ఏముందో 2-3 అవర్స్లో వెళ్ళిపోవచ్చు అని. ప్రాక్టికల్గా వస్తే మాత్రం తెలుస్తుందా దీని టఫ్ ఏంటో. హార్డ్ అంటే మామూలుగా హార్డ్ కాదు, చాలా హార్డ్. మెల్లిమెల్లిగా ఆగుతా స్లోగా వెళ్తున్నాము, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ 2 అయిపోయింది. మేము ఎందుకు టెన్షన్ పడుతున్నాం అంటే ఈవినింగ్ మళ్ళీ ఈ దారి రావక్కర్లేదు. మేము ఈవినింగ్ పంచలింగాల కోనలోనే నైట్ అక్కడే స్టే చేసేస్తాము. స్టే చేసి మేము నెక్స్ట్ డే కొంచెం టెన్షన్ నాకు, ఎందుకంటే నెక్స్ట్ డే మేము ఎక్స్ప్లోర్ చేయని, అంటే ఎవరు ఎక్స్ప్లోర్ చేయని ఏరియా అది, అన్నోన్ ప్లేస్. ఎప్పుడు పూర్వకాలం వాడేవాళ్ళు అంట అది. panchalingala kona నుంచి మల్లెంకోనకి వెళ్ళే Mallemkonda, ఎస్ఎస్ మల్లెంకొండకి వెళ్ళే దారి అది.
mallemkonda.
ఎప్పుడు పూర్వకాలం వాడారు, ప్రస్తుతానికైతే దారే లేదు. ఇప్పుడు చూసారుగా అప్పుడప్పుడు ఈ దారికి వస్తూ ఉంటారు. ఈ దారికి వచ్చే దారి ఎంత ఘోరంగా ఉందో అంటే ఆ ప్లేస్కి ఎవరు వెళ్ళరట, పూర్వకాలం వెళ్ళింది. అది ఎలా ఉంటుంది చెప్పలేము. కాబట్టి ఏంటంటే మేము ఇన్కేస్ దారి తప్పిపోయినా ఫుడ్ అవన్నీ లగేజ్లో ప్యాక్ చేసుకున్నాము. వాటర్ అయితే ప్రాబ్లం లేదు, ఇది రైనీ సీజన్ కాబట్టి వాటర్ స్ట్రీమ్స్ అన్ని చోట్ల వస్తూనే ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాటర్ పట్టుకోవచ్చు. తప్పిపోయినా 2-3 రోజుల వరకు ఇబ్బంది లేదు. కాబట్టి ముందు చూపుతూనే ఫుడ్ అయితే క్యారీ చేస్తున్నాము. ఈ నైట్కి అక్కడ పడుకుని రేపు చూద్దాం అది ఎలా ఉంటుందో. అడ్వెంచర్ అంటే అది, దానికోసం నేను కనీసం 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. లక్కీగా మాకు లోకల్ గైడ్ దొరికాడు. అతను somasila దగ్గరుండే అతనే, హంటర్ అతను. చేపల వేటకు అలా కూడా వెళ్తూ ఉంటారు. ఈ ఏరియా ఎక్కువ తిరిగే వాళ్ళే వాళ్ళు. కాబట్టి ఇన్ కేస్ అటు ఇటు ఏమన్నా తప్పిపోయినా కానీ మళ్ళీ కరెక్ట్ ప్లేస్లో తీసుకెళ్ళగల క్యాపబిలిటీ తనకుంది. చూద్దాం మేము వద్దారు. ఓ ఇవన్నీ తగిలింది బాబా, జారింది, కాలు జారింది.
ఏముందా మోకాలకి కానీ
ఇవన్నీ పెద్ద పొదల్లాగా ఉండే కదండి.
ఏం రేటు ఓ
ఇటే
రామదాస్ గారు
ఇదేం దారి అసలు,
అంటాం పట్టేసింది. అయ్యో
అందుకనే జనాలు రావట్లేదు, అందుకనే అసలు ఎవరు ఇటు.
వాళ్ళు మిగిలిపోతామంటే అది తెలుసు కదా, చెప్పలేని భయంకరమైన హర్రర్ మూవీ వెళ్ళే ఉంటుందా. అంత అంత డీప్గా ఉంది కదండి ఫారెస్ట్ మొత్తం, ముళ్ళు ముళ్ళ కంపలు, దారంటూ లేకుండా. తప్పిపోతే అయిపోయినట్టే కదా.
దానికి ఆహారమే.
ఆయన తీసుకునే వెళ్దాంలే మెల్లింగా. దగ్గరలోనే ఉండారా? ఇక వచ్చేసాను అండి. ఇది ఎంత ఎక్కినా తరగట్లేదు. ఎప్పటికప్పుడు వాళ్ళకి వచ్చేసాము వచ్చేసామని ఎలాగో నడిపిస్తాను నేను. ఇంకెంత వెళ్ళాలో చూడాలి, ఇంకా తిడతారు వీళ్ళు. ఇలా వచ్చేసాం వచ్చేసాం అంటే పద్దాక. ప్రస్తుతానికైతే దగ్గరలో ఉందని చెబుతున్నాను. మెల్లింగా రండి, కాళ్ళు పర్లేదుగా, కాళ్ళు ఏమి నొప్పులు చేయలేదుగా, స్లోగా వెళ్తామే. ప్రస్తుతానికి మేము ఇక్కడ ముగ్గురు మిగిలిపోయాం, కతిమ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అదే మాకు తెలియట్లేదు కరెక్ట్ దారే లేదా అని, అదే టెన్షన్గా ఉందా. అరుస్తున్నాం లైట్గా, మాటలు అయితే వినిపిస్తున్నాయి. అటు ఎటు వాయిస్ వస్తే అటు వెళ్తా ట్రై చేస్తున్నాము.
ఇది దారుందిగా
కాదు ఇటేనండి,
ఇది.
ఇటే ఎటు ఇటే రండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అన్ని దారులు వెళ్ళేనే ఉన్నాయి. మా గైడే ముందు వెళ్ళిపోయాడు, ఇక మేము ముగ్గురమే ఉన్నాం. దారి తప్పామంటే ఇక మళ్ళీ పాసిబుల్ కాదు ఇక్కడ ఫైండ్ అవుట్ చేయటం. వినిపించింది లైట్గా. ఇలా అరుచుకుంటా వాళ్ళ సౌండ్ చూసి వెళ్తామే. దగ్గర దగ్గరగా రండి, చూసారుగా దగ్గరలోనే ఉండాలిలే. అలా చెప్పి తీసుకెళ్తామన్నా, దగ్గరలో ఉన్నాను దగ్గరలో ఉన్నాను. ఇన్కేస్ దారి తప్పామని చెప్తే ఇక భయపడిపోతారు. చూడండి ఎంత ఘోరంగా ఉంది అడవి, అసలు ఎంత ఎంత తిక్కుగా ఉంటుందో అనుకోలేదు నేను. చాలా లోపలికి వచ్చేసాం.
ఫ్రెండ్స్, panchalingala kona video length ఎక్కువ అవటం వల్ల 2 పార్ట్లు చేశాను. ఇప్పుడు మనం చూస్తున్నది పార్ట్ 1. పార్ట్ 2 మళ్ళీ నేను త్వరలో పోస్ట్ చేస్తాను. panchalingala kona part 1 అంటే ఈ వీడియో ఎండ్ అయిన కాడి నుంచి పార్ట్ 2లో జర్నీ ఇంకా డిఫికల్ట్గా ఇంకా అడ్వెంచర్గా మారుతుంది. పంచలింగాల కోనకు వెళ్లే దారిలో అద్భుతమైన సీనరీస్, అందమైన ప్రకృతి సౌందర్యం, వీటితో పాటు కొంచెం భయం కూడా ఉంది. ఎందుకంటే మీకు చెప్పాను కదా, ఈ ప్లేస్ మొత్తం ఎలుకబంట్లు, చిరుతపులుల ఆవాసం. ముందుకు వెళ్ళిన కొద్దీ అడవి మరింత దట్టంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం panchalingala kona part 2 వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.